ఎవరో అగంతకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ కంట చంపేస్తామని చెప్పి ఒక మెసేజ్ అనేది ఫార్వర్డ్ చేశారంట. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పేషీ అధికారులు సీఎం పేషీకి దీన్ని పూర్తి స్థాయిలో ఫార్వర్డ్ చేసిన తర్వాత పోలీసు వారు దీని మీద దర్యాప్తు అయితే చేయబోతున్నారు. ఒక రకంగా చెప్పాలనుకుంటే ప్రజాస్వామ్యంలో ఏ ఒక్కరికైనా కానీ, సామాన్యులకైనా కానీ, పదవుల్లో ఉన్న వ్యక్తులకైనా కానీ, డబ్బున్న వ్యక్తికైనా కానీ, పేదవాళ్ళకైనా కానీ, ఎవరికైనా కానీ రక్షణ అనేది ఉండాలి. చంపేస్తాం లేకపోతే ఇటువంటి బెదిరింపులు అనేది హర్షించదగినవి కాదు, హర్షించదగినవి కాదు. ఇది ప్రతి ఒక్క పార్టీ నేర్చుకోవాల్సిన గుణపాఠం, నేర్పించాల్సిన ఒక పాఠం వాస్తవం ఇది. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సోషల్ మీడియాలో ఒక జనసేన కార్యకర్త గతంలో ఒక మాట అన్నాడు, పేగులు తీసి మెల్లో వేసుకుంటాము, మెల్లో వేసుకుంటాను ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టడం జరిగింది. ఇటువంటి పోస్ట్ అనేది నిజంగా నాడు సిఐడి వాళ్ళు, పోలీసు వారు ఆయన్ని తీసుకొచ్చి అరెస్ట్ చేసి హైకోర్టులోనో లేకపోతే గుంటూరు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే కోర్టు వారు ఇది ఒక కేసా అని చెప్పి తీసి పక్కన పడేశారు గతంలో. ఇది వాస్తవం. వన్ డేలో బెయిల్ వచ్చింది అతనికి. ఇటువంటి ఘటనలు ఎప్పుడూ హర్షించదగినవి కాదు. ప్రతి ఒక్క పార్టీలు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇంకొకరు అన్నారు, లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాన్ని సమర్థించడం, ఇవి ఎప్పుడు చేయొద్దు. ఐదర్ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా, లేకపోతే ఎవరో సామా సాదాసీదా వ్యక్తి ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ఉన్నా సాదాసీదా వ్యక్తి ఉన్నా, పవన్ కళ్యాణ్ గారు ఉన్నా సాదాసీదా వ్యక్తి ఉన్నా, లేకపోతే ఇంకొక నాయకుడు ఇంకొక నాయకుడు ఇంకొక నాయకుడు ఎవరున్నా కానీ ప్రజాస్వామ్యంలో ఇటువంటి మాటలు హర్షించదగినవి కాదు. విమర్శిద్దాం, బలంగా విమర్శిద్దాం, గట్టిగా విమర్శిద్దాం. పూర్తిగా ఏ తప్పు జరిగినా చిన్న విషయాన్ని కూడా జనాలకు అర్థమవుతట్టు అని చెప్తాం. అంతేగాని చంపేస్తాం, కొరికేస్తాం, పిసికేస్తాం, నరికేస్తాం అని చెప్పి ఇట్లాంటి మాటలు అయితే వద్దు. అది తప్పు ఎవరు చేసినా కానీ. ఇది హర్షించదగినవి అయితే కాదు. ఆవేశం కానీ ఒక నాయకుడి పట్ల మీకు నచ్చకపోతే ఆవేశం ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉండొచ్చు, ఇంకోటి ఇంకోటి ఉండొచ్చు. కానీ ఎంత కాదనుకున్నా అధికారం అనేది శాశ్వతం కాదు. ఏ నాటికైనా ప్రజలు ఆమోదిస్తే పూర్తి స్థాయిలో ఏ పార్టీ అయినా అధికారంలోకి వస్తుంది. వద్దు అనుకుంటే ఏ పార్టీ అయినా దిగిపోద్ది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న ద్వేషం మనకెందుకు? ఆయన శాశ్వతంగా అధికారంలో ఉండే ఒక వ్యక్తి, రాచరిక పోకడ. ఐదేళ్ళు ఉంటారు, తర్వాత ప్రజలు ఆమోదిస్తే మళ్ళీ ఎక్కుతారు, లేకపోతే లేదు. చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషం ఎందుకు మనకి? ఐదేళ్ళు ఉంటాడు, ప్రజలు ఆమోదిస్తే మళ్ళీ ఎక్కుతారు, లేకపోతే లేదు. దయచేసి ప్రజాస్వామ్యంలో ఇటువంటి అయితే వద్దు, బలంగా చెప్తున్నాం. ఏ ఒక్కరినైనా కానీ బలంగా క్వశ్చన్ చేద్దాం. ఐదేళ్ళు ఏముంది, అప్పుడు ఏడు నెలలు అయిపోయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కష్టపడదాం, తప్పే ఉంది అక్కడ.